మీరు బట్టల వ్యాపారం చేయాలనుకుంటున్నారా? దానికోసం ట్రెండీ కలెక్షన్స్ కోసం వెతుకుతున్నారా? ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ అప్డేట్స్ కావాలా మీకు? అయితే వచ్చేసేయండి ALOK TEXTILE HUB కి. ALOK TEXTILE HUB లో లేడీస్ సంబంధించిన ప్రతి ఒక్క కలెక్షన్ ఉంటుంది. సూట్స్ ఉంటాయి, కుర్తీస్ ఉంటాయి, శారీస్ లో వెరైటీస్ ఉంటాయి, మ్యాచింగ్ సెంటర్ సంబంధించిన కలెక్షన్ ఉంటుంది, నైటీస్ ఉంటాయి, అలాగే లెహంగాస్ కూడా ఉంటాయి. ఇవన్నీ లేడీస్ సంబంధించినవి కాబట్టి లేడీస్ సంబంధించిన ఏ బిజినెస్ స్టార్ట్అప్ చేసినా కూడా మంచి గ్రోత్ ఉంటుంది. ఇక లేడీస్ సంబంధించిన ఏ బిజినెస్ అయినా కూడా జ్యువెలరీ బిజినెస్ చేయాలంటే పెట్టుబడి ఎక్కువగా పెట్టాలి. అదే క్లాత్ బిజినెస్ చేసినట్టయితే తక్కువ అమౌంట్ తోటి ఎక్కువ ప్రాఫిట్ అయితే తీసుకోవచ్చు. ఇక మన దగ్గర ఫ్రెండ్లీ బడ్జెట్ లో మినిమం ఇరవై వేలల్లో లేడీస్ సంబంధించిన అన్ని కలెక్షన్స్ అయితే తీసుకోవచ్చు. కాబట్టి లేట్ చేయకుండా మీరు సూరత్ కోసం ఒకసారి విజిట్ చేయండి. రాలేని వాళ్ళైతేనే ఆన్లైన్ పర్చేస్ చేసేయండి. మినిమం ఇరవై వేలు, అది కూడా మీరు సిఓడితో అయితే తీసుకోవచ్చు. ఈ రోజు ప్రత్యేకంగా లేడీస్ సంబంధించిన అన్ని కలెక్షన్ లో సూట్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. సూట్ కలెక్షన్ ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ శాంపుల్స్ మాత్రమే. ఈ శాంపుల్స్ లో ఏరి కోరి కొన్ని కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. అవైతే ఈ రోజు మీకు చూపిస్తాను, పదండి. సూట్ కలెక్షన్ మన దగ్గర వంద రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. వంద రూపాయలలో వచ్చేసి కలెక్షన్ ఇలా ఉంటుంది. మిక్స్ కాటన్ లో ఉంటుంది, కాకపోతే టాప్ ఉంటుంది, బాటమ్ ఉంటుంది, దుప్పట్టా కూడా ఉంటుంది. కాబట్టి మీకు ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. సూట్ కలెక్షన్ లో మన దగ్గర వంద రూపాయలలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఈ వంద రూపాయలు తీసుకొని మీరు ఏ రేట్ కి అమ్ముకోవాలని ఆలోచిస్తున్నారా? ఎంచక్క నూట యాభై నూట అరవైకి అయితే అమ్ముకోవచ్చు. లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి. ఇక నూట పది వన్ టెన్ లో వచ్చేసి కలెక్షన్ ఇలా ఉంటుంది. ఇది కూడా మిక్స్ కాటన్ లో ఉంటుంది, కాకపోతే థ్రెడ్ వర్క్ ఉంటుంది. టాప్, బాటమ్, అలాగే దుప్పట్టా. దుప్పట్టా కూడా మనకు లైక్రా దుప్పట్టా ఉంటుంది, అది కూడా ఫుల్ లెంత్ లో ఉంటుంది. ఇక ఆ తర్వాత మనకు రేట్ పెరిగిన కొద్దీ క్లాత్ కూడా కొంచెం హెవీగా ఉంటుంది. ఇది వచ్చేసి వన్ నైన్టీ. వన్ నైన్టీలో వచ్చేసి మీకు ఒకవేళ ఇలా వర్క్ లో కావాలి సింపుల్ గా ప్యూర్ కాటన్ లో అంటే ఇది తీసుకోండి, చాలా బాగుంటుంది. విత్ దుప్పట్టా, అది కూడా మనకు లైక్రాలో అయితే ఉంటుంది. ఫోటో చూడండి మోడల్ ఎలా ఉందో. మనం డ్రెస్ వేర్ చేసినట్టయితే మనం కూడా అలాగే ఉంటాం. ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. కాబట్టి మీ బిజినెస్ కి చాలా బాగా యూజ్ అవుతుంది. మెయిన్ గా ఏంటంటే లేడీస్ కు చాలా ఇష్టమైన కలెక్షన్ సూట్ కలెక్షన్. ఏదైనా ఫంక్షన్ కి వెళ్ళాలనుకున్నా, ఏదైనా పార్టీకి వెళ్ళాలనుకున్నా, ఎటన్నా తిరగడానికి వెళ్ళాలనుకున్నా కూడా saree అంత కంఫర్ట్ గా ఫీల్ అవ్వరు కాబట్టి సూట్ కలెక్షన్ అయితే బాగుంటుంది. అది కుర్తీ వేసుకోవచ్చు కదా అంటే కుర్తీలు కూడా కొంతమందికి ఇష్టం ఉండవు, ఎందుకంటే హోమ్లీగా కనబడాలంటే సూట్ కలెక్షన్ బెస్ట్ అని చాలా మంది చాయిస్ తీసుకుంటారు. అందుకోసమే మీకోసం సూట్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. సూట్ కలెక్షన్ మన దగ్గర వంద రూపాయల నుంచి స్టార్ట్ అండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ లో ఉంటుంది. ఎండాకాలమైనా వానాకాలమైనా చలికాలమైనా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి దుప్పట్టా. దుపట్టా మీకైతే ఒక్కటైతే ఓపెన్ చేసి చూపిస్తాను, ఎందుకంటే ఫుల్ లెంత్ ఫుల్ కట్ అని చెప్తున్నాను కానీ మీరు నమ్మట్లేరు కదా. చూడండి, ఫుల్ లెంత్ లో ఉంటుంది, ప్రింటెడ్ లో ఉంటుంది, మల్ dupatta, full length full cut లో ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇందులో ఇంకొంచెం హెవీ హెవీగా కావాలి అంటే ఈ కలెక్షన్ తీసుకోండి. మనకు కింద దామన్ వచ్చేసి మొత్తం వర్క్ లో ఉంటుంది, పైన వచ్చేసి మనకి ఇలా సింపుల్ గా ఉంటుంది. దీనికి వచ్చేసి బాటమ్ ఇలా ప్లెయిన్ లో ఉంటుంది విత్ దుపట్టా, అది కూడా మల్ దుపట్టా.
నెక్స్ట్ వచ్చేసి ఈ కలెక్షన్ చూడండి. లైట్ కలర్ కాంబినేషన్ లో మొత్తం గల్ల చుట్టూ మనకు సీక్వెన్సీ వర్క్, థ్రెడ్ వర్క్ ఉంటుంది. చాలా హైలైట్ గా ఉంటుంది. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది. కాటన్ అనగానే చాలా మందికి కలర్ పోతుందనే భయం ఉంటుంది. మన దగ్గర మీరు శారీస్ తీసుకున్నా, కుర్తీస్ తీసుకున్నా, సూట్స్ తీసుకున్నా కూడా ఏది కూడా కలర్ పోదు. కలర్ కి గ్యారంటీ, అలాగే క్లాత్ కూడా గ్యారంటీ అండి. ఒకవేళ మీకు రీప్లేస్మెంట్ ఆప్షన్ కావాలనుకున్నా కూడా మన దగ్గర సెట్ టు సెట్ అయితే రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు. ఇది చూడండి, మొత్తం హ్యాండ్ వర్క్ తోటి, జర్కన్ వర్క్ తోటి, సబూరి ప్రింట్ తోటి పింక్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. Top bottom dupatta. Next వచ్చేసి చూడండి, మనకు చిన్న చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ తోటి కావాలి, సింపుల్ గా ఉండాలి, ఆఫీస్ పర్పస్ గా లేకపోతే మార్కెట్ వెళ్ళినప్పుడు కానీ స్కూల్ టీచర్లకు కానీ ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. ఓన్లీ గల్ల వరకే మనకు థ్రెడ్ వర్క్ ఉంటుంది. దుపట్టా కూడా చాలా హైలైట్ గా డిజైన్ చేశారు. ఇక నెక్స్ట్ వచ్చేసి కాటన్ లో ప్రింటెడ్ లో ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడికి వచ్చినట్టయితే ఒక రెండు రోజుల టైం పడుతుంది. నేను వీడియోలో చూపించాలంటే ఒక రోజు మొత్తం టైం పడుతుంది కాబట్టి కొన్ని కలెక్షన్స్ తీసుకొచ్చాను. ఇది చూడండి, ఇది కూడా మనకు కాటన్ లో మొత్తం వర్క్ తోటి ఉంటుంది. మనకు గల్ల చుట్టూ ఎక్కువగా వర్క్ ఉంటుంది, సరోస్కి వర్క్ ఉంటుంది. ఇక దామన్ విషయానికి వస్తే చూడండి, చాలా నీట్ గా క్లీన్ గా కట్ వర్క్ బార్డర్ తోటి దామన్ అయితే డిజైన్ చేశారు. దీని దుపట్టా వచ్చేసి చూడండి, మనకు చినాన్ దుపట్టా కట్ వర్క్ బార్డర్ లో మొత్తం వర్క్ తోటి ఉంటుంది. ఎంత హైలైట్ గా ఉంది, చాలా స్మూత్ గా ఉంటుందండి. మనకు లేడీస్ ఏంటంటే చాలా వరకు దుపట్టాను చూసే సూట్ తీసుకుంటారు కాబట్టి మన దగ్గర మంచి ప్రాపర్ దుపట్టా, మంచి డిజైన్ దుపట్టా అని ఉంటాయి. ఇది వచ్చేసి మల్ కాటన్. మల్ కాటన్ లో వచ్చేసి మొత్తం వర్క్ ఉంటుంది, విత్ స్టోన్స్ బటన్స్ ఉంటాయి. దీని దుపట్టా కూడా మనకు చినాన్ దుపట్టా లైస్ ప్యాటర్న్ తోటి ఉంటుంది. ఇక నెక్స్ట్ మీకు సరోస్కి వర్క్ తోటి కావాలి, పెద్ద పెద్దగా ఫ్లవర్స్ కావాలి అంటే ఇది అయితే బాగుంటుంది. పార్టీ వేర్ గా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు క్రిస్మస్ ఉంది, న్యూ ఇయర్ ఉంది కాబట్టి ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. వెంటనే ఆర్డర్ పెట్టేసింది. దీని దుపట్టా వచ్చేసి చందేరి కాటన్ దుపట్టా. నెక్స్ట్ వచ్చేసి చూడండి, కొంచెం ట్రెడిషనల్ గా కనబడాలి అంటే ఈ కలెక్షన్ బాగుంటుంది. ఓన్లీ మనకు ఫ్రంట్ సైడ్ కి వచ్చేసి పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఉంటాయి. గల్ల చుట్టూ చక్కగా డిజైన్స్, స్టోన్స్ ఉంటాయి. స్టోన్స్ కూడా ఫిట్టింగ్ అండి. చూడండి, వాష్ చేసినా కూడా పోవు, అలాగే ఉంటాయి. దీని దుపట్టా వచ్చేసి కూడా చందేరి దుపట్టా, మొత్తం సీక్వెన్సీ వర్క్ తోటి ఉంటుంది. నాలుగు వైపులా మనకు లైస్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, జామ్ కాటన్. జామ్ కాటన్ లో కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. కాటన్ లో మీకు ఎటువంటి వెరైటీస్ కావాలనుకున్నా కూడా మన దగ్గర ఉంటాయండి. కాబట్టి మీ బిజినెస్ కు ప్రతి ఒక్క కలెక్షన్ ఇక్కడ ఉంటుంది కాబట్టి మిస్ చేసుకోకండి. సూరత్ కు వస్తే ఒకసారి విజిట్ చేయండి. రాలేని వాళ్ళైతేనే ఆన్లైన్ పర్చేస్ చేసేయండి. మినిమం ఇరవై వేలు సిఓడి తోటి అయితే తీసుకోవచ్చు, అది కూడా థర్టీ పర్సెంట్ పే చేసి. ఇక మన దగ్గర ఆఫర్ అయితే నడుస్తుంది, టూ పర్సెంట్ డిస్కౌంట్ సంక్రాంతి వరకు కాబట్టి మిస్ చేసుకోకుండా ఆ ఆఫర్ లో శారీస్ తీసుకోండి, కుర్తీస్ తీసుకోండి, సూట్స్ తీసుకోండి, మీ బిజినెస్ గ్రోత్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇంకా మంచి కొత్త కలెక్షన్ తో మీ ముందు ఉంటాను. అంతవరకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. Shining up, this is Swapna.